నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రంగారెడ్డి జిల్లాలో భూధాన్ భూముల వ్యవహారంలో అక్రమాలు నిజమేనని విచారణ అధికారులు తేల్చారు. ప్రభుత్వానికి చెందిన భూధాన్ భూములపై హక్కులు వదులుకోవడమే కాకుండా అధికారులు అప్పనంగా ప్రజాధనాన్ని ఇతరులకు పంచిపెట్టారని నివేదించారు. హైదరాబాద్ మహానగర దాహం తీర్చడానికి మరో కీలక అడుగు పడనుంది. పాయింట్ రెండు సున్నా మూడు సున్నావ సంవత్సరం నాటికి నగర తాగునీటి అవసరాన్ని తీర్చడానికి వీలుగా మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీలను తీసుకువచ్చేందుకు ప్రతిపాదించిన గోదావరి ఫేస్ రెండు, ఫేస్ మూడు ప్రాజెక్టు పనులకు సీఎం శంకుస్థాపన చేశారు. రానున్న మూడు రోజుల్లో రాష్ట్రానికి మరో ముప్పై వేల టన్నుల యూరియా రానుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ప్రముఖ రచయిత్రి, కాలమిస్ట్ నెల్లుట్ల రమాదేవిని ఈ సంవత్సరం కాళోజీ సాహితీ పురస్కారం వరించింది. దేశంలో తొలిసారిగా నారాయణపేట జిల్లా కేంద్రంలో మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ లాభాల బాటలో నడుస్తోంది. ట్రంప్ లక్ష్యం అమెరికాకు మార్కెట్ సృష్టే, అక్కడి వ్యవసాయ ఉత్పత్తులను సుంకాలు లేకుండా భారత్ దిగుమతి చేసుకోవాలని చూస్తున్నారు, అందుకోసం బ్లాక్ మెయిల్కు దిగుతున్నారు. తలొగ్గితే ఇక్కడ వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభంలోకి వెళుతుంది. Professor D. Narasimha Reddy. క్రీడా వార్తలు. భారత పురుషుల హాకీ జట్టు ఆసియాకప్ను గెలిచింది. నేటి సూక్తి: వ్యక్తిలో ప్రధానమైన నాలుగు లక్షణాలు ఉండాలి. మంచి ప్రవర్తన, నిర్మలమైన ఆలోచన, అందమైన మనసు మరియు నిజాయితీ. ఆరోగ్య చిట్కా: ఆకుకూరలు, రంగురంగుల కూరగాయలు తినటం వల్ల శరీరానికి విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల మహిళల చెస్ వరల్డ్ కప్ ఎవరు గెలుచుకున్నారు? జవాబు దివ్యా దేశ్ముఖ్. నేటి జీకే ప్రశ్న: అటల్ అనే కొత్త ఫాస్ట్ పెట్రోల్ వెసల్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: అటల్ అనే కొత్త ఫాస్ట్ పెట్రోల్ వెసల్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది?